రాముడు వచ్చిన కాలం 17.5 లక్షల సంవత్సరాలండి. రాముడు వచ్చిన కాలం 17.5 లక్షల సంవత్సరాలండి.
ఎవడు చెప్పాడు రా నీకు 12 లక్షల సంవత్సరాలు అయింది రామాయణం అని? 1,80,00,000 సంవత్సరాలు అయిందిరా సన్నాసి.
ఉత్తరకాండ మొత్తం కల్పితం. లవకుశులు కేవలం పట్టాభిషేకం వరకే రామకథ. ఆ ఉత్తరకాండ ప్రత్యేకం అడవులకు పంపడం సహా, మఠం కథ సహా, రావణాసుర వైభవం సహా, శంభుక వధ సహా అన్నీ కల్పితం అనడానికి నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఉత్తరకాండ మొత్తం కల్పితం.
వాల్మీకి రామాయణం అది ఎంతవరకు ప్రమాణం, అది ఎంతవరకు సత్యం? నేను అందుకే మీకు ఇచ్చాను. 3 రకాల వాల్మీకి రామాయణాలు ఉన్నాయి. ఈ 3 కూడా నేను పరిశీలిస్తే అసలు ఇంకా నాకు ఉన్న భక్తి పోయింది. ఎందుకు? 30% సత్యం, అన్ని అభూత కల్పనలు. చూడండి, అహల్యను శాప విమోచం, రాముని యొక్క కాలు తగిలిందంట, ఆ రాయి స్త్రీగా మారిందంట.
కేంద్రం సుప్రీంకోర్టు ముందు ఓ అఫిడవిట్ దాఖలు చేసింది. రామసేతు, రాముడు అంతా మిథ్య అని, వాటికి ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవని.
అండ్ మోరోవర్ తీసుకెళ్లేటప్పుడు కూడా రావణాసురుడు చాలా క్లియర్గా రామాయణంలోనే ఉంది, సీతమ్మ తల్లిని చేయి పట్టుకుని తన భుజం మీద వేసుకుని తీసుకెళ్ళినట్టుగానే ఉంది వాల్మీకి రామాయణంలోనే. కాకపోతే ఆ తర్వాత రాసుకున్న తులసీదాస్ రామాయణం కానీ, అద్భుత రామాయణం కానీ వీటన్నిటిలో కూడా ఎలా అంటే ఒక అందమైన కల్పన చేశారు, ఒక అందమైన కల్పన చేశారు, అందమైన కల్పన చేశారు. మన తల్లిని ఎవడో తాకాడు అనేది మనకు కాస్త అభ్యంతరకరంగా ఉంటుంది కాబట్టి భూమితో సహా పెళ్ళగించుకుని వెళ్ళారు అన్నట్లుగానే ఉంటుంది.
ఇంకా ఏమిటంటే వాలికున్న గొప్పతనం సగం బలం గుంజుకుంటాడు, ఎదుటి మనిషిలో సగం బలం తను గుంజుకుంటాడు.
వాలి బలాన్ని ఈయన ఎక్కడ గెలుస్తాడు?
అవును, వాలికున్న బలమే అది కదా. ఎదుటి వాళ్ళు ఎవరున్నా వాళ్ళలో సగబలం, ఎదుటి వాళ్ళు ఎవరున్నా వాళ్ళలో సగబలం.
అది కూడా రామాయణం లేదు, అది కూడా రామాయణం లేదు, అది కూడా రామాయణం లేదు.
జనస్థానంలో ఉన్నప్పుడు 14 కోట్ల మంది రాక్షసుల్ని, 14 కోట్ల మంది రాక్షసులు,
14,000 మంది రాక్షసులతో, 14,000 మంది రాక్షసులతో
రామాయణం జరిగింది నిజంగా రాముడు, సీత, రావణుడు ఉన్నారు అని మీరు నిరూపించగలుగుతారు?
భవిష్యత్తులో బైరి నరేష్లు ఇట్లాంటి వాళ్ళు వస్తారని తెలియక బహుశా అట్లాంటి రికార్డ్స్ లేకపోతే చారిత్రక వాస్తవాలు భద్రపరచలేదు, లేకపోతే చారిత్రక వాస్తవాలు భద్రపరచలేదేమో నాకు తెలియదు, భద్రపరచలేదేమో నాకు తెలియదు, ఏమో నాకు తెలియదు.
ఏం ఆధారాలు లేవు కాబట్టి మీరు ఏదైనా అనవచ్చు.
ఎప్పుడో లక్షల సంవత్సరాల క్రితం పుట్టాడని చెప్పబడుతున్న రాముడికి కృష్ణుడికి ఆధారాలు దొరకాలి అంటే దొరకపోవచ్చు, ఆధారాలు దొరకాలి అంటే దొరకపోవచ్చు, ఆధారాలు దొరకాలి అంటే దొరకపోవచ్చు.